హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే లక్నవరం ట్రిప్ కు బయలుదేరుతా ఉన్నాము. ఎండలు బాగున్నాయి, వద్దులే అని అనుకున్నాము. కాకపోతే ఇంకా కొంచెం ఈ రోజే చల్లగా ఉన్నది వాతావరణం, అందుకోసం అని చెప్పేసి మా వాళ్ళు రెండు గంటల క్రికెట్ ఎక్కువ ప్రాక్టీస్ చేసారు. అట్లనే టూర్ కూడా పోదాం పోదాం అయితే హైదరాబాద్ పోతే చాలు, హైదరాబాద్లో ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ అన్ని చూడడానికి వెళ్తాం కదా. ఇక్కడికి వచ్చినప్పుడు ఒక ట్రిప్ అన్న తీసుకోకపోతే ఎట్లుంటది అని చెప్పేసి
ఒక ట్రిప్ అన్న ఒక ట్రిప్ అన్న తీసుకపోతే తీసుకోకపోతే మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళు అక్కడ ఏ ట్రిప్ తీసుకోపోరు, ఆ ఉద్దేశంగా మేము ఇప్పుడు పోవడం జరుగుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాళ్ళ కారణే, మంచి ఒక్కళ్ళ కారణే, బావాల కారణే పోతాము.
అయితే మా కార్లో మా
మా కారు అయితే పెట్రోల్ అయిపోతుందని అనుకున్నాం అన్నట్టు.
అదేం లేదు, మా కార్లో పడతలేము అసలు. ఏదో అంటే రాసపల్లికి పోవడానికి కొంచెం తిప్పలు తిప్పలు అయింది అన్నట్టు. ఎనిమిది మందిని పట్టాలంటే కష్టం అయిపోయింది. అందుకోసం అని చెప్పేసి ఈ ఇద్దరు పిల్లకాయల్ని ఈ డిక్కీలో సెట్ చేసినాం అన్నట్టు. చెద్దరేసి మంచిగా కూర్చున్నారు. ఎప్పుడు ముంగటికి వస్తారంటారో తెలియదు. ముంగటికి వస్తే చాలు మేము ఇరికి ఇరికి ఆగమాగం కావాల్సిందే. రెండు గంటల ప్రయాణం ఉన్నది. అయితే మా ఆయనకి బస్సు పడదు, కారు కూడా వేరే వాళ్ళు నడిపితే పడదు అనమాట, వామిటింగ్స్ వస్తాయి. ఇప్పుడు బావ బ్రీజా కార్ నడపబోతా ఉన్నాడు. మా అన్నయ్యకి కారు ఇవ్వాలంటే కొంచెం టెన్షన్ అవుతా ఉన్నది. ఆ టెన్షన్కి పాయింట్ కొంచెం చినిగింది.
అప్పుడప్పుడు భయపడతాండు, అయితే భయపడతాండు అయితే బావ ఇక్కడనే ఇచ్చిపోతుంది, పోయేటప్పుడు నేను పట్టుకొస్తుంది మళ్ళా మంచిగా చేయించే అని చెప్తాను.
అంటే నువ్వు డ్యామేజ్ చేసాడు ఖాయమా బావా?
అంటే గదే దమన బావ ఎప్పుడు భయపడతాండు, చాప ఇచ్చినప్పుడే రెండు సార్లు వణికింది చెయ్యి.
అయ్యో ఎట్టకేలకు మా ఆయన ఇప్పుడు బ్రీజా కార్ నడిపోతాడు. ఎవరికైనా వాళ్ళ కారు వాళ్ళు బాగా ప్రాక్టీస్ ఉంటుంది, నిద్రలైనా నడపగలిగేంత శక్తి ఉంటుంది, అంత ప్రాక్టీస్ అయి ఉంటుంది. కాకపోతే ఇప్పుడు బ్రీజా కార్ మా ఆయన ఎట్లా నడుపుతాడో మరి కక్కుతాడో ఏం చేస్తాడో ఏం తెలియదు. ట్రిప్ అయితే ఫుల్ ఎంజాయ్ చేయాలని ఫిక్స్ అయినాం అనమాట. మంచిగా సరదాగా పాటలు వినుకుంటూ ట్రావెల్ చేసి అసలు లక్నవరం ఆ ఎండకు చూస్తామా చూడమా, నీళ్ళు ఉంటాయో ఉండయో తెలియదు. కాకపోతే మంచిగా లంచ్ కూడా ప్రిపేర్ చేసుకున్నాము. రైస్, చికెన్ కర్రీ, కిలోన్నర చికెన్ తీసుకొచ్చిండు బావా, వండినా అందులో మొత్తం ప్యాక్ చేసేసి పెట్టేసిన అనమాట. ఒక చెట్టు కింద ఆగి లంచ్ చేద్దాం అనేసి అనుకుంటా ఉన్నాము. మా ఆయన ఏమంటాడో మరి, ఈ వేడికి సపదాకా ఏసీ ఆన్ చేసుకుని కార్లోనే తిందామంటాడు కావచ్చు నాకు తెలిసి. పరిస్థితి ఎట్లుంటుందో ఏం తెలియదు.
పద ఎట్లుంటుంది ఏందో చూద్దాం పదండి. పద తొందరగా, హీట్ బాగుంది.
బాయ్ బాయ్.
వీళ్ళని ఇట్లా సెట్ చేసినాము. మాకు అన్నయ్య అయితే పొద్దున్న నుంచి చాలు ఎప్పుడు పోతాం ఎప్పుడు పోతాం ఎప్పుడు పోతాం మమ్మీ, ఎప్పుడు
లకారం యాయ్
ఎక్కడికి పోతాం మనం?
లకారం
లక్కవరం కాదు, లక్నవరం.
లక్కవరం.
మొత్తం ఇగో నా నాకైతే మొత్తం లక్నవరం గురించి మొత్తం బుక్ ఉంటుంది, ఒక బుక్ మొత్తం నిండు ఉంటుంది. అది మొత్తం చదవాలనిపి చదవాలంటది మా టీచర్.
అంతేనా?
ఆ లక్నవరం గురించి మొత్తం రెండు కొండల మధ్య ఉన్న చెరువులో అందంగా కనిపిస్తుంది, అందంగా కనిపిస్తుంది, అందంగా కనిపిస్తుంది. ద్వీపాలు దొరికినాయట అక్కడ ఏడు. అట్లున్నది మా పాఠంలో మొత్తం. ఇంకా ఇంకుంటది. ట్రిప్ ఎంజాయ్ చేద్దాం పదండి.
నడుపుతావా ఇంతకి నువ్వు?
నడుపుతూనే రావాలా, ఏసీ అంత పోతుంది, డోర్ తీసి నడుపుతావా? మళ్ళీ ఇటు అత్త ఇట అట అటు కూర్చుంటే ఏం అడుగుడు, నడువు తొందర పోదాము. అరే
మేము కార్లో పోతూనే ఉన్నాము పోతూనే ఉన్నాము, సాంగ్స్ వినుకుంటూ మంచిగా పోతున్నాము. మా ఆయన లక్నవరం కాని పెడితే అక్కడ దాకా తీసుకోబోదు వర్షి, లక్నవరం లేక్ అని పెట్టు లొకేషన్ అని నాకు ఇచ్చిండు. నేను మా ఆయన ఏది చెప్తుంది నేను అసలు గుడ్డిగా నమ్మేస్తానట్టు. మా ఆయన ఏది మా ఆయన మాట పోనీయకుండా ఏ అసలు ఎందుకు లక్నవరం అక్కడి వరకు అన్నా నేను అడగను కూడా అడగలేదు. లేక్ అని పెట్టినా తీసుకుపోయి లేక్ ఎక్కడ చెరువులో చూపెట్టి చప్పట్లు కొట్టమని చూపెడతాను లొకేషన్. మేము చెరువుకు పోయినామంటే బ్రిడ్జి దగ్గరికి పోలేదు, అక్కడెక్కడో చెరువు తీసుకుపోయింది. అయితే దారి పొంట అన్నయ్యకి బావ ఏం చెప్తానంటే, ఏ లక్నవరం మేము వచ్చేసార్లు వచ్చినాం బావా, మేమైతే పెళ్ళైనాక బండి మీద వచ్చినాము, వర్షంలో వచ్చేది, ఎండలు వచ్చేది, మా ఫ్రెండ్స్తో వచ్చినాము, ఇంకా వాళ్ళతో వచ్చినాము, మా సంపదనతో వచ్చినాము, ఏ జంట మా ఇంటికి వచ్చినా మేము లక్నవరంకే తీసుకొస్తాం బావా అది అని చెప్తాడు. అన్నయ్య అనుకుంటాడు గిన్ని సార్లు వచ్చిన ముచ్చట వాస్తవేనా ఇంతకు, ఎందుకంటే దారే తప్పిపోయింది, చెరువులోకి తీసుకుపోయింది లొకేషన్.
దాని తప్ప ముప్పై కిలోమీటర్లు ఇప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా తిరిగి
ముప్పై కిలోమీటర్లు ఇప్పుడు ఎక్స్ట్రా పోతా ఉన్నాము. పాప అన్నయ్య అనుకుంటాడు ఇదంతా నిజం అబద్ధం అని, కానీ అన్నయ్య నిజమా అన్నయ్య మేము పాత ఫోటోలు చూపెడతాం, మేము వచ్చిందే లక్నవరంకి ఆరేడు సార్లు వచ్చినా నిజం వచ్చిన ముచ్చట వాస్తవమే, కానీ దారి గుర్తులేదు మా ఆయనకి.
కానీ నిజమే బావ.
నేను అదే అనుకుంటాను, ఈ పల్లెటూర్లన్నీ ఎందుకు వస్తానే, ఒక ఒక టర్న్ తీసుకున్న తర్వాత హైవే నుంచి టర్న్ తీసుకున్న తర్వాత మొత్తం అడవి ప్రాంతమే ఉంటది, ఒక పార్క్ వస్తుంది ఫస్ట్, ఇవన్నీ అనుకుంటాను కూడా నేను కూడా మంజులక్కతో చీరల ముచ్చట్ల పడి నేను కూడా మర్చిపోయినా. మా ఆయన లేక్ అడుగొట్టమన్నాడు లొకేషన్ లో, నేను లేక్ అడుగొట్టినా అంతే, నాకేం సంబంధం లేదు. లొకేషన్ ఆడ పెడితే డైరెక్ట్ చెరువులో పెడతాను. ఆనాక పోయినా మా పండమ్మ నిద్రపోయింది, ఇక మామ నువ్వు తీసుకుపెట్టట్లేవు, పన్నెండు గంటల వరకే అక్కడ చూస్తా అన్నావు మామ, ఇక సరే ఇక నేను పడుకుంటాను అనుకున్నది. ఇక మా వాళ్ళు బిక్కు బిక్కు అని చూస్తారు వెనకాల డిక్కుల నుంచి. ఇప్పటిదాకా పాటలు మీరు దగ్గర కానీ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చూస్తారు.
నుంచి అదే
మాకు అన్నయ్యకు ఎటన్నా పోతామంటే బయలుదేరేదాకా ఎప్పుడు పోతామని అడుగుతాడు, ఇప్పుడు ఎప్పుడు వస్తావు అని అడుగుతాడు, తర్వాత అన్నకు పోయినాక ఎప్పుడు ఇంటికి పోతామని అడుగుతాడు. ఇక ఇదంతా జరుగుతా ఉంది. కాకపోతే బయట వాతావరణం అంతా వర్షం, ఇటు సైడ్ అయితే ఈ లక్నవరం సైడ్ అయితే మొత్తం వర్షం వచ్చేటట్టు మబ్బు ఉన్నది. అట్లే మేము లక్క పడతా ఉన్నాం. ఇక మేము ఖర్చులు తెచ్చుకునే బదులు తువాలు తెచ్చుకున్నాం. ఎండ అంత విపరీతంగా కొడుతుంది కదా, తుడుచుకోవడానికి సరిపోవు, అసలే మా అక్క మేకప్ పోతుంది ఎప్పుడు తుడుచుకుంటున్నాం అని టవల్ తీసుకొచ్చిన. ఆ ఇగో వీళ్ళు క్యాపులు కూడా తెచ్చుకున్నారు, కానీ ఈ క్యాపులు కాదు అసలు గొడుగులు తెచ్చుకోవాల్సింది మేము, ఎందుకంటే వర్షం పడేటట్టుంది ఖచ్చితంగా. ఖచ్చితంగా బ్రిడ్జి దగ్గరికి పోయేసరికి వర్షం పడేటట్టుంది. మరి బ్రిడ్జి దగ్గర ఎట్లుంటుంది ఏందనేది చూద్దాం. ఇంకొక ఆటంకము, మా ఆయన కట్ట మీద నుంచి కారు కొనిచ్చిండు. బావ ఎంత నీ కారు కానంత మాత్రాన్ని నువ్వు ఎట్లా డ్రైవ్ చేస్తావా?
ఏ నీకు అట్లా అనుకోలే, కట్టమించాలి పోయినా మంచిగానే ఉంటుంది, ఏం కాదు కదా అని చెప్పిపోయినా.
ఇప్పుడు వచ్చిందా రాలేదా?
కట్ట వచ్చిందా?
అయ్యా వర్షం, మబ్బు, ఈ చెట్లు, కొండలు, వ్యూ మంచి అనిపిస్తా ఉంది. ఎట్టకేలకు లక్నవరం బ్రిడ్జ్ దగ్గరకు వచ్చేసినాము. మేము లక్నవరం లేక్ అని పెట్టుకోకుండా లక్నవరం బ్రిడ్జ్ అని పెట్టుకుంటే ఇంకొంచెం తొందరగా చుట్టూళ్ళము. అదన్నమాట ముచ్చట. వాతావరణం అయితే
లక్నవరం లేక్ అని పెట్టుకొని ముప్పై కిలోమీటర్లు ఎక్కువ తిరిగి వచ్చినాం. ఎవరైనా వచ్చినప్పుడు లక్నవరం బ్రిడ్జ్ అని అంటే గూగుల్ ఇది route map route మ్యాప్లో పెట్టుకోండి.
బ్రిడ్జ్ Google maps తొందరగా వచ్చేస్తాము.
అట్లా అట్లయితే తొందరగా రాగలుగుతారు.
మా అక్క వాళ్ళైతే ఎన్నిసార్లు చెప్పినా నమ్ముతారు, మేము ఆరేడు సార్లు వచ్చినాము అని అంటే ఏ మీరు దారి ఎప్పుడో తెలియకపోనా మీకు అని అంటారు. ఇక అయితే కానీ ఇక కొత్త బ్రిడ్జ్ పాత బ్రిడ్జ్ రెండు ఉంటాయని చెప్పినాము. నీళ్ళు మాత్రం సుక్క కూడా లేదు, అంటే ఎక్కువ లేవు అసలు. బ్రిడ్జ్కి బ్రిడ్జ్ మీద నడుస్తుంటే వాటర్లో నడుస్తున్న ఫీల్ వచ్చేది. ఎండాకాలం కదా అసలు ఏం లేదు. ఈ రోజు మాత్రం వర్షాకాలం లాగా ఉంది. వెదర్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నది. తెచ్చిన చెమట దూసుకోవాలని తెచ్చిన టవళ్ళు కాస్త చలికి కప్పుకోవాల్సి వచ్చేటట్టుంది. అందుకే కార్లో పెట్టేసినాం. ఇంకా బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళిపోదాం. అక్క వాళ్ళు రావడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అట.
ఐదు రూపాయలకి అంతే, ఎప్పుడు అంతే ఉన్నది రేటు.
ఇదివరకు ఎప్పుడు రాలేదు అక్క ఇక్కడికి. ఇక్కడ బాగా టికెట్లు తీసుకుంటా ఉన్నాడు.
అవును,
పెద్దవాళ్ళకి టెన్ రూపీస్ అట, చిన్నపిల్లలకి ఫైవ్ రూపీస్. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వర్షంలో ఈ బ్రిడ్జ్ మీద ఏం నడుస్తామో ఏమో.
వీళ్ళు పోతాళ్ళు.
వాటర్ ఎక్కువ లేవు కానీ వ్యూ అయితే బాగుంది, మస్తు అనిపిస్తా ఉంది.
అవును,
ఇదంతా వాటర్ ఉండే అసలు. వర్షాకాలంలో రావాలి లక్నవరం చూడడానికి, ఎందుకంటే ఇట్లా ఫుల్ వాటర్ ఉంటే బ్రిడ్జ్ మీద నడుస్తుంటే వాటర్లో నడిచిన ఫీల్ అనిపిస్తుంది.
చలి పెడుతుందని
ఇంక ఇప్పుడైతే వాటర్ ఎక్కువ లేవు, ఇంకో ఇదంతా ఖాళీగానే ఉంది.
కొంచెం ఒకసారి వచ్చిపోతుంది కావచ్చు.
ఫుల్ గాలి వస్తుంది, మెరుస్తుంది మొత్తం.
అది ఎండ పెడతా రాష్ట్ర సైడ్.
ఫుల్ వర్షం పడుతుంది. అక్కనేమో భయపడుతుంది, ఈ బ్రిడ్జ్ మీద నడవడానికి భయపడుతుంది. మొత్తం ఉరుములు మెరుపులు ఇవన్నీ మేము ఇక్కడికి రాగానే. ఏ భయపడకండి, ఎందుకు నడవండి. అగో మెరుస్తుంది, పదండి. ఏమైంది? అందుకే తినాలని చెప్తా, గాలికి గట్టిగా పోతారు. నడవండి నడవండి. ఫుల్ గాలి వస్తుంది. బాబా వాళ్ళు అక్కడనే ఆగిపోయిండ్రు, బ్రిడ్జ్ మీద నడుచుకుంటూ రాలే. మాకైతే బ్రిడ్జ్ కదులుతుంటే ఫుల్ భయం అయింది. ఇక్కడికి వస్తే ఆగుతాం ఇక. ఫుల్ వర్షం ఇంకా పడుతూనే ఉంది. ఇంకా బోటింగ్ అనుకున్నాం, అసలు బోటింగ్ ఆప్షనే లేనట్టుంది అసలు. వర్షం అయితే బీభత్సంగా పడుతూనే ఉంది. ఇక్కడ ఇదివరకు క్యాంటీన్ ఉండే, అసలు ఏం లేవు. మేము ఇంకా చిప్స్, ఐస్ క్రీమ్స్ అట్లాంటివన్నీ ఉంటాయి కావచ్చు అని అనుకున్నాము, ఏం అవైలబుల్ లేదు. ఇంకా నయమైంది, మేము ఫుడ్ తెచ్చుకుందే నయమైంది.
బీచ్ లో వేవ్స్ వచ్చినట్టుగా ఇక్కడ కూడా వేవ్స్ వస్తా ఉన్నాయి. ఆ వాటర్ లో వైట్ వైట్ గా కనబడేటి అన్ని వేవ్స్. కొంచెం వర్షం తగ్గి ఎండ వస్తుంది ఇప్పుడిప్పుడే. బావ వాళ్ళు మెల్ల వర్షం తగ్గిన వల్లే అటు నుంచి ఇటు వచ్చిర్రు. ఎందుకు బావ రాబుద్ది కాలేదా?
వర్షం నడతాం కదా అని అట్లా ఆగినాం.
వర్షంలో తడుస్తామని అక్కడ ఆగిర్రట.
ఇప్పుడు కూడా వర్షం చిన్న చిన్న పడుతుంది, మంచిగా పడుతుంది.
ఆ వర్షం ఇప్పుడు కూడా చిన్న చిన్నగా పడతా ఉంది. గాలి మాత్రం అసలు ఫుల్. బావ ఇక్కడ ఇదంతా లొకేషన్ ఇదంతా చూస్తా అంటే ఏమనిపిస్తుంది వాతావరణం? మనం రాగానే సడన్ గా వర్షం పడుడు, ఇప్పుడు ఎండ కొడుతుంది.
వర్షం పడితే వర్షం పడ్డది అనిపించింది, చూస్తే మన ఇంటికాడ చెరువును చూసినట్టు అనిపిస్తుంది. ఇంకా ఏమేమి మెసేజ్ వచ్చినా చూసుకోవాలనిపిస్తుంది అట్లా.
బ్రిడ్జ్ మీద నడిస్తే మంచిగా అనిపించలేదా బావా?
కానీ ఎప్పుడు నడిచినా ఇంక ఎన్నిసార్లు నడిచినా ఎన్నిసార్లు మంచిగా అనిపిస్తుంది.
అమ్ములు ఫుల్ భయపడ్డది, మీరు ఎందుకు రాలే
ఇక భయపడతారు, భయపడే వాళ్ళ దగ్గరికి వస్తే మమ్మల్ని పట్టుకొని మా మాకు భయం పెడతారని రాలే.
బావా? బోట్లో తీసుకోబో బావా.
బోట్లు ఎక్కడ తీసుకోవాలి? ఈ గాలికి బోటు బోర్ల పడుతుంది, బోర్ల పడుతుంది. వాళ్ళు అయినా తీస్తలేరు బోట్లు. యాభై కాదు వంద రూపాయలు మనిషి వంద ఇతరన్నా తీస్తలేరు. మనిషి యాభై అట వంద ఇతరన్నా తీయరట ఇప్పుడు.
అయ్యో
ఎందుకంటే ఇక్కడ వాతావరణం అంత మంచిగా లేదు కాబట్టి, గాలికి ఇంతగానో వస్తుంది కాబట్టి ఇంకా మంచిలోకి ఎక్కితే అసలు తీసుకోవరట ఎందుకో.
మంచులకి ఎక్కితే బోట్ తీసుకోవాలట. ఇప్పుడు ఫోన్ నింపేటట్టే ఉన్నది మొత్తం ఫోటోలతోని, స్టేటస్ కోసం అని చెప్పేసి ఒకటే ఫోటోలు దిగుతుంది.
ఇక బాగా పైసలు దొరికినాయి, దాన్ని ఎత్తాను నీళ్ళల్లా ఉంచుకోమని.
బాబా ఇవి వ్యూ ఇట్లా వైజాగ్ బీచ్ లాగానే వస్తున్నాయి కదా అలలు, అందులో పోయి ఆడుకోవచ్చా మంచిగా మనం?
ఆడుకోవచ్చు కానీ ఎక్కడ పడితే అక్కడే మునుగుతారు. మిల్కి ఆగో వాళ్ళని కొడతావా ఏంది? కావాలని రాళ్ళతో కొడతాను మిల్కి. ఇంకా నేను జస్ట్ అయితే వాళ్ళ తలకాయ దాకా ఘోరంగా పరిస్థితి ఘోరంగా ఉండు. ఇప్పుడు లేని వాళ్ళు పుట్టి మిల్కి ఉట్టిగా మనియవా? వాళ్ళు ఏమో ఫోటోలు దిగుతుంటే వాళ్ళ దిక్కు వేసి రాదే సప్తాది నీళ్ళలో విసిరింది కానీ వాళ్ళ తలకాయ పక్క పడిపోయింది.
లేదు నీళ్ళకు విసిరింది.
ఇప్పుడు వాళ్ళు తిడతలేరు, ఇంకేమనలేరు.
ఆహా బౌలింగ్ అలవాటు అయింది కదా, బాల్ వికెట్ల
బాలు బాలు తీసి వికెట్లో కొడతాను అనుకున్నదేమో మిల్కి. అద్దు ఒక రాలేసి రద్దిగా రాలేసి రద్దు. ఎవరికి కొడతావో తెలుస్తలేదు నీకు.
మళ్ళీ డాడీని కొడతారు అందరు.
ఏమో ఇటు కొడుతుందో అటు కొడుతుందో వాడి కన్నిగాడు అన్నీ ఉన్నాడు. పెట్టేలో కొడితే వాడు అటు పడతాడు. వాడేమో సమానంగా చూసుకుంటాడు నిలబడ్డాడు. రారా కన్నీ అద్దురా ఇంత అంటున్నావు ఆయన టుప్కంటాలు దొరుకుతావు.
అక్క చెరువులో నిలబడి చప్పట్లు కొట్టిగా. లక్నవరం ఎప్పుడు చూడలే కదా, ఇదే లక్నవరం.
చెరువులో అసలు ఈ చెరువులన్నీ ఎందుకు చూడడానికి వస్తారంటే మేము లక్నవరం పోయినాము, ఫోటోలు తీసుకున్నాము, ఫోటోలు పంపించి అందరికి పంపించుకొని ఇక స్టేటస్ చూసినావా ఫోటో లక్నవరం పోయినా అప్పుడు అబ్బా ఎవ్వరు అబ్బా మస్తు అనిపించింది.
మాట్లాడడానికి ఒకటి కావాలి అంతే.
ఏదో ఒకటి వాళ్ళు పది రోజులు మాట్లాడుకోవడానికి అక్కడ పోయినాము అక్కడ పోయినాము, నడుస్తుంటే వర్షం కొట్టింది, పోతుంటే దారి దొరకలేదు, ఇవన్నీ చెప్పుకుంటా ఇక పది పది రోజులు మాట్లాడుకోవాలి. ఇక ఇప్పుడు చికెన్ గురించి తింటాం కదా, ఇక్కడ అక్కడ కూర్చొని తిన్నాం మంచిగా, అది ఎట్లా కారమే ఉంటుంది, కారం ఉప్పు ఉన్నా మంచిగా ఉంటుంది అని చెప్తారు ఇక అట్లా. ఇక్కడ ఇక్కడ వర్షం కొట్టింది, ఇక్కడ అంతా అనుకూలించలే అనుకూలించలే అయినా మంచిగా చెప్తారు ఇక అక్కడ పోయినాక.
మరి కూరల కారం ఉప్పు కాకపోతే ఏముంటుంది బావ? వాటర్ ఫుల్ ఉంటాయి అనుకున్నా బావ నేను కూడా.
అవును
ఫుల్ అసలు అటు అక్కడ
గాలే ఘోరంగా వస్తుంది, నాది క్రాఫ్ అంతా ఖరాబ్ అవుతుంది, కొంచెం వీడియోలో మంచిగా పడేటట్టు చెయ్యి.
అప్ప అప్ప సెట్ చేద్దాం బావ, పోదామా ఇక తిందాం. ఎక్కడ
ఇక పోదా ఇంకేం చేస్తాం ఇక ఈ చెరువు దగ్గర ఎంతసేపు ఉంటాం?
బోటింగ్ చేస్తామని అనుకున్నా నేను.
మన చెరువు దగ్గర పోయినా పక్కపండి ఒకడ కూర్చుంది తుమ్మ చారుకు పోయి, ఇక్కడ ఏడా కూర్చోడానికి కూడా లేదు.
స్పీడ్ బోట్ ఒకటి అవైలబుల్లో ఉందట, ఒకటైతే పోతా ఉంది. కాకపోతే మేము రిస్క్ ఎందుకని చెప్పేసి పోతలేము, వెళ్తా ఉన్నాము. ఇదంతా గార్డెన్ మంచిగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు, నీట్గా ఉన్నది. ఒకప్పుడైతే ఇదంతా ఏం లేకుండే. క్యాంటీన్ కొంచెం ఏదైనా అవైలబుల్ ఉంటే బాగుండు, స్నాక్స్ ఏమైనా తిందామనేసి అనుకున్నాము. ఇంకా ఒకసారి మేము వచ్చినప్పుడు అయితే అప్పుడు కన్నయ్యకి కార్ లేకుండే, ఇక్కడ ఒక ట్రిప్ వేసిండు. ఆ కార్ను వదిలి రమ్మంటే అసలు ఒకటే ఏడుపు. సుమారు ఒక గంటన్నర ఏడ్చిండు, ఆ కారు దిగను, ఆ కారు ఇంటికి తీసుకుపోదాం అనేసి. ఇక బావ అప్పుడే నిర్ణయించుకున్నాడు ఎప్పటికైనా ఆ కారు కొనాలి అనేసి. ఇప్పుడు కన్నయ్యకు అదే కారు ఇంట్లో ఉన్నది. ఇది పాత బ్రిడ్జ్, ఇంకా కొత్త బ్రిడ్జ్ దగ్గరికి వచ్చేసినాము. బావ ఇక్కడికి వచ్చినాక ఎక్సర్సైజ్ చేస్తాడు. ఎప్పుడెప్పుడు పోదాం అనిపిస్తుంది, ఇక మళ్ళీ ఎండ స్టార్ట్ అయిపోయింది కదా అందుకోసం అని చెప్పి. నడవండి, ఎక్కడ అక్కడ ఆకలి అవుతుంది కదా, తిందాం.
చూడండి ఫస్ట్ ఇక్కడ అంత లొకేషన్ చూడండి, నేను ఇక్కడనే ఉంటా చూసినా పోలే అట్లా పోయి.
ఆ బ్రిడ్జ్ కన్నా ఈ బ్రిడ్జ్ మస్తు స్ట్రాంగ్ ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. అంటే అప్పుడు గాలి వస్తుంది, ఇది కదులుతలేదు.
ఇది కదులుతలేదు,
అవును,
అదేమో ఫుల్ కదిలింది.
అది ఫుల్ కదిలిందా? అప్పుడు గాలి బాగా వస్తా అంటే అట్లా అనిపించింది, మేము నడుస్తా అంటే అది కదిలినట్టు అనిపించింది. ఇది కూడా సేమే.
ఇదేమో ఇదేమో బ్రిడ్జ్ అటు పోయేటట్టు అనిపిస్తుంది, ఇటు పోయేటట్టు అనిపిస్తుంది,
మరి మంచిగా అనిపిస్తుందా లేదా?
మంచిగా అనిపిస్తుంది. నాకైతే ఇక్కడ ఇట్లా పోయినట్టు అనిపిస్తుంది.
గాలి ఊగినట్టు అనిపిస్తుంది, ఉయ్యాల ఊగినట్టు అనిపిస్తుంది. కానీ
ఏమో అది ఫుల్ పోయింది, అదే బియ్యాల.
అదే లక్నవరం నుంచి బయలుదేరి ఒక చెట్టు కింద ఆగినాము. ఎండ విపరీతంగా కొడుతుంది కావచ్చు అనుకుంటే గాలి వర్షం వచ్చేటట్టున్నది. మా ఆయన ఎక్కడన్నా ఆపు బావా ఆపు బావా అంటే ఏ ఇక్కడ పెరడు ఉన్నది కంకులు ఎత్తుకపోతాం అనుకుంటారు కావచ్చు అని అంటాడు. మామిడి తోట దగ్గర ఆపమంటే ఏ మామిడికాయలు ఎత్తుకపోతాం అని కొడతారు కావచ్చు పోలు పోలు అని అంటాడు. ఎక్కడ కారు ఆపమన్నా ఆపలేదు. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు అవుతుంది. ఇగో ఇప్పుడు ఇక నేనైతే చికెన్ కర్రీ కిలోన్నర చికెన్ వండినన్నమాట.
రైస్ పెట్టుకొచ్చినాము ఒక రైస్ కుక్కర్ నిండా, బాగానే వడ్డిస్తా ఉన్నాడు. ఇక ఇట్లయితే పని అయితే లేదు, ఆకలి అయితే ఫుల్ అని చెప్పేసి టకటక వడ్డిస్తా ఉన్నాడు. ఒక దగ్గర ఆగుదామని అనుకుంటే అక్కడ ఫుల్ కోతులు ఉన్నాయి, అందుకోసం అని చెప్పేసి ఆగలేదు.
ఇంకా
బాగుంది ఇట్లా బయట వాతావరణం, అసలు
బాగుంటది.
ఫుల్ ఆకలి అవుతుంది ఇక. టక్క టక్క తింటారు.
రోడ్డు టగడా తినుడే. ఏ విషయం నువ్వేం మాట్లాడినా నాకేమి నచ్చలేదు. ఇప్పుడు అంతా ఆకలి మంటతో ఉన్నాం.
అవును, కొద్దిసేపు అన్నయ్య నడిపిండు, మా ఆయన మొత్తం నాకు తిరుగుతాంది తిప్పుతాంది నాకు వామిటింగ్ వస్తుంది అని అన్నాడు. దెబ్బకే అన్నయ్య మళ్ళీ కారు ఇచ్చేసిండు, ఇక బాగానే డ్రైవ్ చేసిండు మొత్తం.
తిను తిను అన్ని కథమైతే మరి
అయ్యో ఏ ఏం కాదు కిలోన్నర.
మొత్తం మంది లెక్క తినేటట్టున్నది.
నువ్వు ఎప్పుడైనా ఎక్కువ అయ్యేటట్టు తెస్తావు కానీ తక్కువ అయ్యేటట్టు తేవు కదా బావా.
కర్రీ
చికెన్ కర్రీ ఎట్లయింది బావా, మంచిగా ఉందా? మంచిగా ఉందా?
ఇక్కడ ఎవరు వర్షిని సూపర్ ఉంది.
చెప్పందా?
కర్రీ.
టైం వచ్చేసి ఐదు అయితా ఉన్నది. వెదర్ మొత్తం చూడండి ఎంత ఘోరంగా ఉన్నదో, ఫుల్ వర్షము. మేము ఇంటికి బయలుదేరుతా ఉన్నాము, ఇంకో గంట అంటే బయలుదేరినాము, ఇంకో గంట ప్రయాణం ఉన్నది. మొత్తం చీకటి అయిపోయింది, ఎక్కడ సెవెన్ అవుతుందో అన్నట్టున్నది. బా రోడ్డు మొత్తమే కనబడతలేదు.
రోడ్డు మొత్తమే కనిపిస్తలేదు.
బావా మెల్లగా నడుపు.
అందరు ఇండికేటర్లు వేసుకొని పోతారు. డేంజర్ అసలు. కొంచెం ఎట్లా నడపనో ఏమో ఏం అర్థం అవుతలేదు,
అయ్యో ఫుల్ ఫుల్ గాలి దుమారం వస్తుంది. బండ్లు ఉన్న వాళ్ళు అయితే ఇక్కడ అక్కడ ఆగుతారు, ఎందుకంటే జారేటట్టు ఉంది. బాగా దారి కనబడతలేదు కదా.
కనబడతలేదు.
ఆగు ఆగు మరి కొంచెం ఆగిపోదాం. మేము సేఫ్గా ఇంటికి చేరుకున్నాం. ఇంటికి చేరుకునేసరికి చీకటి అయిపోయింది. ఇట్లా అక్క వాళ్ళు ఎప్పుడు లక్నవరం చూడలేదు, ఒకసారి చూస్తాము అని అంటే ఇట్లా లక్నవరం వెళ్ళడం జరిగింది. ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.